Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. నిన్న జరిగిన టెట్లో afternoon shift లో జరిగిన సోషల్ కంటెంట్ క్వశ్చన్స్. సుమాటో అంటే తనకు తానుగా విచారణ చేపట్టడం. శిలాద్రవం మ్యాగ్మా ఏ పొరలో ఉంటుంది? భూప్రావరము. రాష్ట్రపతి రాజ్యసభకి ఏ రంగాలకు చెందిన వారిని పన్నెండు మందిని నామినేట్ చేశాడు? సాహిత్యం, కళలు, శాస్త్రాలు, సామాజిక సేవలకు అందించిన సేవలకు గాను వీరిని నామినేట్ చేస్తాడు. రష్యన్లు తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కారణం జార్ నికోలస్ టూ పరారీ కావడం. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత విజేతలైన ఐదు పెద్ద దేశాలు వర్సైల్స్ ఒప్పందం జరిగినప్పుడు ఈ దేశాలను ఆహ్వానించలేదు. Germany, Austria, Turkey. ఖండాల పడమర నైరుతి అంచుల దగ్గర ఉండే వృక్షజాలం మధ్యధర వృక్షజాలం. పంతొమ్మిది వందల తొంభై ఏడు క్యోటో ప్రోటోకాల్ సమావేశం ఉద్దేశం భూగోళం వేడెక్కడం నుండి భూమిని కాపాడటం. వెచ్చని అర్ధ శీతోష్ణ స్థితితో పాటు హిమరహిత వాతావరణం సంవత్సరం పొడవునా ఉండాల్సిన పంట తేయాకు. బ్యాంకులు జమ అయిన నగదులో పదిహేను శాతం మాత్రమే తమ దగ్గర ఉంచుకోవడానికి కారణం ఖాతాదారులకు చెల్లించడానికి వినియోగించడం. బీజింగ్ ఒప్పందం కార్యాచరణ దేని గురించి తెలియజేస్తుంది? స్త్రీలపై జరిగే హింస గురించి. ప్రాథమిక పొదుపు ఖాతా సులభం చేసిన నో your customer KYC షరతులతో తెరచిన ఖాతా గురించి సరికానిది అడిగాడు ఫ్రెండ్స్. సరికానిది అని అడిగాడు. ఇందులో ఇది ద్రవ్యం బ్యాంకింగ్ లెసన్ నుండి వచ్చింది, అది చూసుకోండి ఫ్రెండ్స్. భారతదేశంలోని తొలి బ్యాంకర్లు అయిన బెంగాల్కు చెందిన జగత్ సేట్లు, పాట్నాకి చెందిన షా మరియు సూరత్కి చెందిన అరుణ్ జీనాథ్ జీ మరియు మద్రాస్కి చెందిన చెట్టియార్ గురించి సరైనది. వీరి రసీదులను, హుండీలనే కాగితపు డబ్బులను దేశమంతటా విదేశాలలో కూడా అంగీకరించేవారు. ధరల ఆధార సూచిక వంద దేనికి సమానం? ఎంపిక చేసిన మొదటి సంవత్సరంలో అన్ని వస్తు సేవల సరాసరి ధరలను ఆధార సంవత్సరం అంటారు. దీనిని వంద సంఖ్యతో సూచిస్తారు. శాసనం అంటే ఏదైనా గట్టి ఉపరితలంపై లిఖించిన లేదా చెక్కిన శాశ్వత లిపి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బాలల హక్కుల అంతర్జాతీయ ఒడంబడిక గురించి సరైనది సరైనది అడిగారు ఫ్రెండ్స్. ఇందులో ఆప్షన్ సరైనది పిల్లలు తల్లిదండ్రులతో ఉండే హక్కు. ఇండియా ఫలకంపై సవారీ చేసేది దక్కన్ పీఠభూమి. కొమరం భీం ఏ ప్రాంతం నుండి పోరాడాడు? జోడేఘాట్. నైజీరియా నైరుతి భాగంలో ఉన్న తెగ యొరుబా. అత్యధిక సాంద్రత కలిగిన గ్రహం భూమి. వ్యాపార భవనాలపై ప్రశ్న.
అడిగాడు ఫ్రెండ్స్. ఓరెస్ అంటే పర్వతం. బాక్సర్ యుద్ధంలో పాల్గొన్నది. ఈ యుద్ధం ఆంగ్లేయులకు బెంగాల్ పాలకుడు మీర్ కాసిం, మొఘల్ పాలకుడు షా ఆలం మరియు అయోధ్య లేదా అవధ్ పాలకుడు షుజా ఉద్దౌలా. జీడిపి అంటే దేశ ఆదాయాన్ని లెక్కగట్టడానికి దేశంలో అంతిమ ఉత్పత్తి అయిన మొత్తం వస్తువుల సేవల విలువను తీసుకుంటాం. వస్తువులను ఉత్పత్తి చేసే కంపెనీలు చెల్లించే పన్ను కార్పొరేట్. రాజ్యాంగ సలహాదారు బెనగల్ నరసింహారావు. ఆదేశిక సూత్రాలు ఏమి చేస్తాయి? ప్రభుత్వానికి మార్గదర్శకత్వం చేస్తాయి. లింగ నిష్పత్తి అనేది ప్రతి వెయ్యి మంది పురుషులకు ఎంతమంది స్త్రీలు ఉన్నారో తెలియజేసే నిష్పత్తి. నాసిక్ శాసనం ఎవరికి చెందినది? గౌతమిపుత్ర శాతకర్ణి. రెండు వేల పదమూడో సంవత్సరం ఆహార భద్రతా చట్టం అనేది ఇది ప్రజలకు ఉన్న ఆహారాన్ని పొందే హక్కుకు చట్టబద్ధతను ఇచ్చింది. పతన కోణం భూమి ఉపరితలాన్ని సూర్యుడి కిరణాలు తాకే కోణం. మహబూబ్ నగర్ ఏ జోన్ కిందకు వస్తుంది? దక్షిణ తెలంగాణ జోన్. కోరియాలిస్ ప్రభావం గురించి అడిగారు ఫ్రెండ్స్. కాంటూరు రేఖల గురించి సరైనది. సరైనది అంటే సముద్రం మట్టం నుండి ఒకే ఎత్తులో ఉన్న ప్రదేశాలన్నింటినీ కలిపేది కాంటూరు రేఖలు. సరైన దానిని గుర్తించండి. ద్రవ్య బిల్లుని ప్రవేశపెట్టే ముందు రాష్ట్రపతి అనుమతి తీసుకోవాలి. ఇది రైట్ ఆన్సర్. బి ద్రవ్య బిల్లు గురించి వివాదం ఏర్పడితే రాష్ట్రపతి లోక్సభ మరియు రాజ్యసభ సమావేశాలు ఏర్పాటు చేస్తాడు. ఇది wrong. Answer is A. Thank you friends.